ಬಿಲ್ಲೂರು ಗ್ರಾಮದಲ್ಲಿ ಜನಸ್ಪಂದನ ಕಾರ್ಯಕ್ರಮ ಎಸ್ ಎಸ್ಎನ್ ಸುಬ್ಬಾರೆಡ್ಡಿ ಭಾಗ್ಯನಗರ ಶಾಸಕರು ಮನೀಷಾ ಮೇಡಂ ತಾಲೂಕು ದಂಡಾಧಿಕಾರಿಗಳು ರಾಮಕೃಷ್ಣ ಇಒ ರಮೇಶ್ ಎಲ್ಲಾ ಸರ್ಕಾರಿ ಅಧಿಕಾರಿಗಳು ಭಾಗವಹಿಸಿದರು ಜನರ ಸಮಸ್ಯೆಗಳು ಅಲ್ಲೇ ಪರಿಹರಿಸಿದರು ಪಿಂಚಣಿದಾರರಿಗೆ ನೂರ ಐವತ್ತು ಜನಕ್ಕೆ ಪಿಂಚಣಿ ಭೌತಿ ಖಾತೆ ನೂರು ಜನಕ್ಕೆ ಆಶ್ರಯ ಯೋಜನೆ ಅಡಿಯಲ್ಲಿ ಐವತ್ತು ಜನಕ್ಕೆ ಸ್ಮಶಾನಗಳು ಐವತ್ತು ಸಾಗುವಳಿ ಚೀಟಿ ಐದು ಜನಕ್ಕೆ ದುರಸ್ತಿ ಮೂವತ್ತೈದು ಜನಕ್ಕೆ ತೊಂಬತ್ನಾಲ್ಕು ಸಿ ನಲವತ್ತು ಜನಕ್ಕೆ ಕೃಷಿ ಇಲಾಖೆಯಿಂದ ಸ್ಪ್ರಿಂಕ್ಲರ್ ಇಪ್ಪತ್ತು ಜನಕ್ಕೆ ಸ್ಟಾರ್ ಪಾಲ್ ವಿತರಿಸಿದರು ವಿವಿಧ ಹಳ್ಳಿಗಳಿಗೆ ಸ್ಮಶಾನಗಳು ಐವತ್ತು ಹಳ್ಳಿಗಳಿಗೆ ಶಂಕುಸ್ಥಾಪನೆ ಮಾಡಲಾಯಿತು ನಮ್ಮ ಕಂದಾಯ ಇಲಾಖೆಯಿಂದ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ನೂರ ಜನಕ್ಕೆ ಪೆನ್ಷನ್ ಮನೆ ತಕ್ಕೊಂಡಿರ್ತಾರೆ ಅಂತವ್ ಒಂದ್ ನಲ್ವತ್ತೈದು ಹಕ್ಕು ಪತ್ರ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ಸಾಗಲಿ ಚೀಟಿ ಮಾಡಿಕೊಂಡು ಸುಮಾರು ವರ್ಷದಿಂದ ಖಾತೆ ಆಗಿಲ್ಲ ಅಂತವ್ ಒಂದು ಹತ್ತು ಖಾತೆ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ಆಶ್ರಯದಲ್ಲಿ ಒಂದು ಐವತ್ತು ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ಸ್ಮಶಾನ ಜಾಗ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ಬಗರ್ ಹುಕ್ಕು ಬಂದ್ರೆ ಸರ್ಕಾರಿ ಜಾಗ ನಿಮ್ಗೆ ಅಂದದ್ದು ಉಳುಮೆ ಮಾಡ್ತಾ ಇದ್ರೆ ಹತ್ತು ಜನರಿಗೆಲ್ಲ ಸಾಗಲಿ ಚೀಟಿ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ದುರಸ್ತಿ ಅರವತ್ತು ಜನರು ರೈತರು ದುರಸ್ತಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಕೋಡಿ ನೂರು ಜನರು ಕೋಳಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಬರೀ ಕಂದಾಯ ಇಲಾಖೆಯಿಂದ ನಾನ್ನೂರ ತೊಂಬತ್ತು ಜನರಿಗೆ ನಿಮ್ಮ ಮನೆ ಹತ್ರಕ್ಕೆ ಬಂದು ನಾವು ಕೆಲಸ ಮಾಡಿಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ ಯಾಕಂದ್ರೆ ಅಧಿಕಾರಿಗಳು ಈ ಒಂದು ಮುದ್ದು ಯೋಚನೆ ಮಾಡ್ ಸಾಧ್ಯ ನಾನೊಬ್ಬ ಇನ್ನೊಬ್ಬರಿಂದ ಸಾಧ್ಯ ಇಲ್ಲ ಅದಾದ ಅದಾದ್ಮೇಲೆ ನಮ್ಮ ಈವ ಅವರು ಅಷ್ಟೇ ಸುಮಾರು ನನಗ ಜಾಬ್ ಕಾರ್ಡ್ ಇರ್ಬೋದು ಮನೆಗಳಿರ್ಬೋದು ನಾನು ಎನ್ಆರ್ ಎಂ ಚೆಕ್ಸ್ ಇರ್ಬೋದು ಜನರ ಅವರು ಸುಮಾರು ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಮುನ್ನೂರು ಜನ ಫಲಾನುಭವಿಗಳು ಇವತ್ತು ಮಾಡ್ಕೊಂಡು ಬಿಡ್ತಿದ್ದಾರೆ ಅದನ್ನು ಬಿಟ್ಟು ಇವತ್ತು ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಅವರು ಹಾರ್ಟಿಕಲ್ಚರ್ ಅವರು ನಮ್ಮ ಹೆಲ್ತ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ನವರು ಅನೇಕ ಜನರು ಇವತ್ತು ನಿಮಗೋಸ್ಕ ಸರ್ಕಾರದ ಸೌಲಭ್ಯ ತಗೊಂಡು ಬಂದು ಯಾರದೇ ಮಧ್ಯವರ್ತಿ ಪ್ರಭಾವವಿಲ್ಲದೆ ನಿಮಗೆ ನೇರವಾಗಿ ಕೊಡಿಸುವಂತ ಕೆಲಸ ನಾವು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ అతడిందయవిట్టు ఇంకా ఇదే అలా యారూ ఇక సర్కారి జమీన్ ఉలుమే మాట్తా వంద దయవిట్టు మాధ్యమూ సగలు మాట్లాడుతున్నప్పుడు తెలుగు ప్రవైడ్ చేస్తారు మేమంతా ఆఫీసర్లు మేమంతా వీటికి మీ యొక్క పనిచేయించేదానికి ఇప్పుడు సుమారు నేను అప్పుడే కరణాలు చెప్తే ఐదు జనాలకి పెన్షన్స్ ఇట్లాంటివి చేస్తానేది పద్ధతికి పోడి ఇట్లాటంతా మా ఈ ఆఫీస్ నుంచి సుమారుగా మున్నూరు జనాలు చేపిస్తా ఉండేది ఇట్లా సుమారు జనాల మెయినాలకే ఫలానుభవాలకి మేము ఉండేది మేము చెప్తాట మా అధికారులకి మా ఆయోజులకి అంతా మీరు మాకేం జనాలు ఎక్కువ ఎలక్షన్ టైం కాదు ఎలక్షన్ టైం అయితే మా ఒక జనం చూపించుకోవాలంటే రాం ఊర్లో అంతా పిలుస్తాం ఇది ఎలక్షన్ ఫంక్షన్ కాదు ఎవరికి గవర్నమెంట్ లో పని కావాలా వాళ్ళు మాత్రం రాని చెప్పిండేది నేను మీ పని చేసి ఉన్నా అంట అందరూ వస్తున్న దినాలకు ఎక్కువైతే ఏం పని చేసే అంట ఆవగా నేను డైరెక్షన్స్ ఇచ్చిండేది దానికి అది కాకుండా ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ మాత్రం అర్జీవ్ అయినారు గవర్నమెంట్ చెప్పింది దున్నుకుంటా ఉంటారు మీ పేర్ పేపర్ లైన్ వెయ్యలేదు అట్లాంటి రావాలంటే ఇప్పుడు ఎత్తుకుంటా అండి ఫిఫ్టీ త్రీ ఉంటే అంటే ఇరవై ఏళ్ళకి వేసుకోండి అంటే ఇప్పుడే చేయిస్తాము ఫిఫ్టీ సెవెన్ అంటే మూడు నెలలు చేయిస్తాం అది కాక పౌతి ఖాతాలు మా తాతపేటలోనే జమీన్ ఉంటుంది మా పేరు చేసుకోండి ఇంకా అదేమైతుంది గవర్నమెంట్ ఏమైనా మీకు గుడ్లు తిట్టే మీకు ఇచ్చేకొచ్చేదా మీ పేరులో పాని ఉంటే మాత్రమే నుంచి మీ అకౌంట్ వస్తుంది దానికి అట్లా పౌతి ఖాతాలు ఏమన్నా ఉంటే ఆల్రెడీ మేము చేసుకోవాలంటే ఈ పద్దెంటి మా దాసీ గారు చెప్పి వారం లోపలే ఆ పౌతి ఖాతాలు ఇష్యూ చేస్తాం జమీన్లు ఎప్పుడో దున్నుకుంటాం తినేసుకుంటాం మన జమీన్ పనికి ఎప్పుడో వేసుకుంటాం ఇప్పుడు మేము నీట్ గా మీకు దురస్తు చేస్తాం సర్వేర్లు వచ్చి కొలిసి మీ జమీన్కి రాళ్ళు వేసి ఇంతే జమీన్ చెప్తాం మీరు ఆఫీస్ మొత్తం సర్వే చిక్కుడు సూపర్వైజర్ చిక్కుడు ఏడీఎల్ చి మీరు నెల తిరిగినా మీ పని కాదు ఇప్పుడు ఇస్తే వారంలోనే